ఈ దినం దేవుని జీవవాక్యము గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16 నుంచి 24 వరకు. యేసు ప్రభు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను చెప్పునదేమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకు విరోధముగా అపేక్షించును. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకముగా ఉన్నవి గనుక మీరేవి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందురు. మీరు ఆత్మచేత నడిపింపబడిన ఎడల ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. ఇట్టి వాటికి విరోధమైన నియమమేదియూ లేదు. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు మనతో చెప్పినట్లుగా మనము ఆత్మానుసారముగా నడుచుకున్నప్పుడే ఆ దేవుని రాజ్యమును సంపాదించుకోగలుగుతాం. శరీరానుసారంగా మనం ఈ లోకంలో బ్రతికితూ దేవుని వాక్యమునకు అవిధేయులుగా నడుచుకుంటున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా దేవుని రాజ్యమును మనము సంపాదించుకోలేం. కనుక దేవుడి యొక్క మాటలకు విధేయులమై ఆయన వాక్యమునకు అనుసరించి మనం నడుచుకున్నప్పుడే దేవుని రాజ్యమును మనము సంపాదించుకోగలుగుతాం. కనుక ప్రియ దేవుని బిడ్డ, ఈ 9 ఆత్మీయ ఫలములను మనం ఫలించుటకు మన జీవితంలో ప్రయాసపడదాం. దాని కొరకై దేవుని యొక్క కృపను కోరుకుందాం. ఆయన యొక్క కృపలో, ఆయన దయలో, ఆయన వాక్యానుసారంగా మనము విధేయులై నడుచుకున్నప్పుడు ఆయన అపారమైనటువంటి కృప మన మీద కుమ్మరించబడి ఆయన మనలను ఆత్మలో మనల్ని నడిపించుటకు ఆయనే సర్వశక్తిమంతుడై ఉన్న దేవుడుగా ఉంటున్నాడు. అట్టి కృప దేవుడు మనకందరికీ దయచేయునుగాక. ఆమేన్.